పరమాత్మ యొక్క నామాన్ని వింటే చాలండి. శివ అంటే ఏంటో తెలుసా? మంగళము, శుభము, శోభనము, శ్రేయస్సు, తేజస్సు, ఓజస్సు, సకల శుభాలన్నీ ఎక్కడుంటాయో తెలుసా? శివుని యొక్క కాళ్ళ దగ్గర అలా పడుంటాయట. అందుకని మీకు ఎప్పుడైనా శుభం కావాలంటే మీరు ఒక్కసారి ఆయన్ని ధ్యానం చేస్తే ఆయన ఏం చేస్తాడో తెలుసా అండి? తన దగ్గర ఉండే మంగళతోరణాన్ని ఈ కాలితో ఇలా అంటే చాలట, వచ్చి మన గుమ్మం దగ్గర మంగళతోరణమై నిలబడుతుందట. అంటే మీ ఇంట శుభం జరగాలంటే ఎవరనుగ్రహం కావాలి? శివానుగ్రహం కావాలి. అందుకే ఈశ్వరుని యొక్క ఆజ్ఞ లేకపోతే చీమ కూడా, శివుని యొక్క ఆజ్ఞ లేకపోతే చీమ కూడా కుట్టదని చెప్తారు. అంటే సమస్త మంగళములకి ఆలవాలమైన చోట మూడు రోజులు కార్యక్రమం పెట్టారంటే ఇది మనం కావాలని పెట్టుకుంటే జరిగే కార్యం కాదు. శివానుగ్రహం ఉంది కాబట్టే ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతోంది.